దీపం దర్శయామి.
వేదోఖిలో ధర్మమూలము. వేదము సమస్త ధర్మములకు సమస్త విజ్ఞానానికి కూడా మూలము. ఈ సృష్టి యొక్క స్థితి లయ కారణములు, దాని యొక్క క్షేమము, అలాగే ప్రతి జీవి యొక్క పుట్టుక క్షేమం అంతా కూడా వేదము సవివరంగా చెప్పి దాని క్షేమం అంతా కూడా వేదంలోనే ఉంచింది. ప్రధానంగా వేదం ఏం చెబుతున్నదంటే, రోదస్యోరంతర్దేశేషు తత్ర న్యస్యంతే వాసవైః తే శరీరా ప్రపద్యంతే యథా పుణ్యస్య కర్మణః అపాన్యపాదకేశాసః తత్ర తే యోనిజా జనాః మృత్వా పునర్మృత్యుమాపద్యంతే అధ్యమానాः స్వకర్మభిः ఆశాతికా క్రమయైవ. సహజంగా మనిషి కానీ ఏ జీవి కానీ పుట్టినా సుఖంగా ఉండాలని కోరుకుంటుంది. కానీ వారి పుట్టుక కారణం ఏం చెప్తూ ఉందన్నదంటే వేదం వారి వారి కర్మలను అనుసరించి వారి వారి జన్మలు వారి వారి యొక్క కష్ట సుఖములు కూడా ఏర్పడుతున్నాయి అని చెప్పింది వేదము. అటువంటి కష్ట సుఖములన్నీ కూడా అనుభవించి తీరవలసినదే. సుఖం అనేది అనుభవిస్తాం కానీ మరి కష్టమును పోగొట్టుకోవడం ఎట్లా అంటే దానికి కూడా కర్మఫలాన్ని తగ్గించుకోవడానికి ప్రధానంగా వేదం నిత్యమధీతాం తదుదితం కర్మ స్వనుష్ఠీయతామని వేదమే సాధనమును చెప్పింది. యజ్ఞం ప్రధానంగా చేయమని, అది చేయలేని వారు, చేయలేని సమయంలో చేయలేని అశక్తత గలవారు కానీ కొన్ని కొన్ని సమయంలో వేద పారాయణము ప్రధానంగా చేయమని, తద్వారా ప్రారబ్ధం ముందర ప్రారబ్ధము అనేటువంటిది ఎలాంటిది అంటే ఒకే రకమైనటువంటి ఒకే స్థాయిలో ఉన్నటువంటి రోగం గలవారు ఇద్దరు వైద్యం చేయించుకుంటే ఒకరికి తగ్గుతుంది, ఒక్కోసారి ఒకరికి తగ్గదు. ఏమిటి అంటే వారు అంటారు శరీరం సహకరించలేదు అంటారు. అంటే ఏమిటి అంటే అక్కడ ప్రారబ్ధం అనమాట. అటువంటి ప్రారబ్ధాన్ని వేదం పోగొడుతుంది. ఈ లౌకికమైనటువంటి సాధనాలు ఏవి కూడా పోగొట్టలేవు. అది మనకు కంటికి కూడా కనిపించదు. అందుకనే వేదో నిత్యమధీతాం తదుదితం కర్మ స్వనుష్ఠీయతామని వేదపారాయణములు, వేదోక్త కర్మాచరణము, వేదములోనే సకల మంత్రములన్నీ కూడా నిక్షిప్తమై ఉంటాయి. మహామంత్రములన్నీ కూడా ఒక్కసారి వేదపారాయణం చేసినట్లయితే, శ్రవణం చేసినట్లయితే కనుక ఆ మహామంత్రములన్నీ జపం చేసి శ్రవణం చేసినటువంటి ఫలితం వస్తుంది. అలాగే ప్రధానంగా మనిషికి వారు పుట్టిన సమయాన్ని అనుసరించి నవగ్రహములు వారి మీద ప్రభావితం చేస్తూ ఉంటాయి. జాతకంలో తెలిసేటువంటి దోషాలు నవగ్రహాల ద్వారా పోగొట్టుకోవచ్చు కాబట్టి నవగ్రహ హవనం. కానీ తెలియనటువంటి ఇటువంటి ప్రార్థనలు వేదపారాయణ ద్వారానే పోగొట్టుకోగలం కాబట్టి వేదపారాయణం, అందులోనూ 108 సార్లు వేదపారాయణ చేయడం అనేది మామూలు విషయం కాదు. కాబట్టి ఇటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో అందరం కూడా పాలుపంచుకుని కర్త కార్యతాజీవి ప్రేరకశ్చ అనుమోదక సుకృతే దుష్కృతే జీవి చత్వార సమభాగిన అని ఒక మంచి పని చేస్తూ ఉంటే దాన్ని చేసేవారికి, దాన్ని సహకరించేవారికి, దాన్ని చూసి ఆనందించేవారికి అందరికీ కూడా ఆ ఫలితములు వస్తాయి. కాబట్టి అందరూ కూడా చక్కగా వేద పారాయణాదుల్లో పాల్గొని దీనికి సహకరించి అందరూ కూడా వారి వారికి ఆయురారోగ్య ఐశ్వర్యములు, గ్రహ బాధలు తొలగించుకోవాల్సిందిగా, దీనివలన అందరికీ తప్పకుండా ఆ పరమేశ్వర అనుగ్రహం కలుగుతుందని, అన్నీ నెరవేరుతాయని, ఆ పరమేశ్వరుడు అందరినీ అనుగ్రహిస్తాడని ఆ వేద పురుషుని ప్రార్థన చేస్తూ ఉన్నాను.